సుబ్రహ్మణ్య స్వామి శివపార్వతుల కుమారుడు, వినాయకుడి తమ్ముడు. ఆయనను కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ వంటి అనేక పేర్లతో పిలుస్తారు. ఆయన వాహనం నెమలి.
స్వామి కథను వినటం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా వివాహ అడ్డంకులు తొలగిపోతాయి. జీవితంలో ఏ విధమైన ఆటంకాలు ఉన్నా వాటికి పరిష్కారం లభిస్తుంది. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినటం వల్ల వివాహ యోగం, సంతాన ప్రాప్తి, సర్వదోష నివారణ, విద్యలో అభివృద్ధి, తెలివితేటలు పెరుగుతాయి, శత్రు భయం నశిస్తుంది, గ్రహ దోషాలు తొలగిపోతాయి. మరి ఈ కథను మీరు జాగ్రత్తగా వినండి. చాలా కాలం క్రితం తారకాసురుడు కఠినమైనటువంటి తపస్సును చేసి బ్రహ్మదేవుణ్ణి సంతోషపెట్టాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీకిష్టమైన వరాన్ని కోరు అని అన్నప్పుడు తారకాసురుడు మహా దురాశతో ఇలా అన్నాడు. దేవా, నాకు అమరత్వాన్ని ఇవ్వండి. ఒకవేళ నాకు అమరత్వం ఇవ్వటం కుదరదు అనుకుంటే శివునికి పుట్టే బిడ్డ చేతిలో, అంటే 7 రోజుల శిశువు చేతిలో మాత్రమే మరణించే వరాన్ని ఇవ్వండి అని అన్నాడు. ఇలా అనటానికి కూడా ఓ కారణం ఉంది. తారకాసురుడికి తెలుసు శివుడు సన్యాసిగా ఉన్నాడు, ఇప్పుడు వివాహం చేసుకునే అవకాశం లేదు. అందుకే తనకు మరణమే లేదని అనుకున్నాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని కూడా ఇచ్చేశాడు. ఇక వరం పొందినటువంటి తారకాసురుడు శక్తివంతుడయ్యాడు. 3 లోకాలను ఆక్రమించి దేవతలను హింసించడం ప్రారంభ. ఇంద్రుణ్ణి స్వర్గం నుంచి వెళ్ళగొట్టి, వేదాలను కొల్లగొట్టి, యజ్ఞ యాగాదులు నిలిపివేసి దేవతలందరినీ దాసులుగా చేసుకున్నాడు. ఇక దేవతలంతా చాలా దుఃఖించారు. బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి తమ బాధను చెప్పారు. బ్రహ్మదేవుడు వారిని విష్ణువు వద్దకు తీసుకువెళ్ళి అతనితో కలిసి వారంతా కైలాస పర్వతానికి వెళ్ళారు. అప్పుడు కైలాసంలో శివుడు తీవ్రమైన ధ్యానంలో ఉన్నాడు. దేవతలు శివుని